Pura Local.
ఎవరు ఎక్కువగా సనాతన ధర్మం, దేవుడు అంటే ఎక్కువ పూజలు చేస్తారు, దేవుడు అంటే ఎక్కువ భక్తి ప్రేమ శ్రద్ధలు ఉంటాయి, ఉత్తర భారతదేశం వరకు దక్షిణ భారతదేశం వరకు?
అంటే అంత విడిగా మనం చూడక్కర్లేదండి. సహజంగా ఏమిటంటే
ఉమ్.
ఎక్కువ భక్తి ప్రపత్తులు అంటే మీకు ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, భక్తి వేరే సన్మార్గం వేరే.
ఉమ్.
ఏమండి, గుడికి శ్రీరామనామం వచ్చింది, గుడికి వెళ్ళాం, దండం పెట్టుకున్నాం మనం, నాకు ఇంకొక పది ఎకరాల పొలం కొనుక్కోవాలి, ఇంకా నాలుగు బిల్డింగ్లు కట్టాలి, ఇంకా నాకు ఏమైనా ప్రమోషన్లు పెరగాలి, నెక్స్ట్ అమెరికా వెళ్ళిపోవాలి, నా పిల్లలకి ఎంబీబీఎస్ లేకపోతే ఐపీఎస్ ఐఏఎస్ లేకపోతే మంత్రి పదవులు, రకరకాల కోరికలతో సతమతం అయిపోతూ ఆ వెళ్ళి దాన్నే భక్తి అనుకుంటే మాత్రం అక్కడైనా పొరపాటు ఇక్కడైనా పొరపాటే అండి.
ఉమ్.
అది అది ఉత్తర భారతదేశంలో చేసినా ఇక్కడ చేసినా పొరపాటు అండి.
ఉమ్.
అసలు అది కాదు.
అసలు భక్తి అంటే ఏంటి?
ఏమండి, సన్మార్గమై ఉండాలండి.
భక్తి అంటే ఏంటి?
భక్తి అంటే సన్మార్గమై ఉండాలి.
ఉమ్.
కానీ దురదృష్టం భక్తి అనగానే ఓ బొట్టు పెట్టుకోవటం, గుడికి వెళ్ళటం, దండం పెట్టుకో రావటం, వీలైతే నాలుగు సార్లు నోట్లో జపం చేసుకుని దాన్నే భక్తి అంటారండి.
ఉమ్. ఉమ్.
కాదండి, భక్తి అంటే సన్మార్గమయ్యే ఉండాలండి.
ఉమ్. వేషధరణ వల్ల కూడా ఎక్కువ భక్తి ఉన్నట్టు అని రుజువు అవుతుందా?
సహజంగా అలా అలా ఉందండి. కొంచెం గట్టిగా ఏదన్నా ఆ వేషం వేసుకుని ఉండగానే పక్కన వెళ్ళి మనం వెళ్ళి చటుకుని వెళ్ళి కాళ్ళు మొక్కటం లేకపోతే కొంచెం గౌరవించడం చేస్తుంటామండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఒక ముష్టాయన పరిచయం అయ్యారు ఇప్పుడు చిన్నప్పుడే, నాకు సుమారు ఆరేడు సంవత్సరాల వయసులో పరిచయం అండి.
ఉమ్.
చక్కగా వస్త్రం ఒక ఒక వస్త్రం కప్పుకుంటాడండి, చేతిలో కర్ర ఉంటుంది, ఏదో చిన్న భిక్ష పాత్ర ఉంటుందండి, ఈ కిందది ఏదో కొంచెం వస్త్రం కట్టుకుని ఉంటాడండి, ఇంత గడ్డం ఉంటుంది ఆయనకి, ఏమి వేషం ఏమి ఉండదండి. మెల్లో స్వరార్ణం మాల ఒకటి ఉంటుందండి. హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు భక్త కోడులిలలో. ఆయన మెల్లో మాత్రం ఆ స్వరార్ణం మాల ధరించి తిరుగుతుంటాడండి ఆయన. ఆయన దగ్గర ఏ వేషధారణ ఉండదండి. ఆయన దగ్గర ఎప్పుడు నిరంతరం రామనామ జపంతో రమించిపోతూ ఉంటాడండి ఆయన. ఉండేది శ్మశానంలో మళ్ళీ. సో అట్లా ఇంచుమించు ఆయనతో సమానమైనటువంటి సన్మార్గ పరు సన్మార్గ పరుణ్ణి, ఆ భక్తుని నేను చూడలేదండి, భూమి మీద చూడలేదు నేను.
ఉమ్. ఆ, ఇది ఎలా నమ్ముతారు మీరు? అంటే భక్తి అనేది అంటే వేషధరణ పద్ధతిగా నీట్గా ఉండడము, పూజలు చేయడము, శ్లోకాలు చదవడము, అవన్నీ చదివితేనే నిజమైన భక్తి అని రుజువు అవుతుందా?
కాదండి, ఇవన్నీ మన ఆచారం, మన సంప్రదాయం అండి. అది ఉదయం సంధ్యావందనం చేసిన, సాయంత్రం మనం సూర్య నమస్కారాలు చేసుకున్నా మనం అది మన ఆరోగ్యంలో, ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో ఒక భాగంగా అంతర్లీనంగా ఏర్పాటు చేయబడ్డ సంప్రదాయం అండి.
ఉమ్. ఉమ్.
ఉదాహరణకి ఇప్పుడు మీరు రాముని శ్లోకాలు చదివారు, అయ్యప్పని చదివారు, లేకపోతే శక్తి శ్లోకాలు అంటే వారు ధర్మస్థాపన కోసం భూ- భూమి మీదకి వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఎలాంటి కష్టాలు అనుభవించారు, ఎలాంటి త్యాగాలు చేశారు అనేది మనకి ఆ మంత్రం ద్వారా జ్ఞప్తికి వచ్చి ఇప్పుడు మనకుండే ఆధునిక సమాజంలో మనకుండే ఇవన్నీ ఎంత, మన శరీరం ఎంత, మనం ఎంత అనే సత్యాన్ని తెలుసుకోవడం కోసం ఏర్పాటు చేయబడిన సాధనాలని నేను భావించున్నాను అంతేనండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కా అంతకుమించి దాని మీద విశ్లేషణ చేసే అంత జ్ఞానం కూడా నాకు లేదేమో మరి.